ఆర్కేనే నమస్తే అండి, నేను మీ ఆర్కేనే, RK డైరీ ఫామ్. మన ఏ ఊరండి మీది?
రాజాపురం అండి, గుత్తి దగ్గర.
గుత్తిదండి. గుత్తి ఏ మండలం జిల్లా అండి?
గుత్తి, అనంతపురం జిల్లా.
అనంతపురం జిల్లా గుత్తి నుంచి వచ్చారండి మన వాళ్ళు. ఒక 8 గేదెలు లోను ప్రాసెస్ మీద కొన్నారు. ఆ లోన్ కూడా ఏ బ్యాంక్ అండి మీది?
స్టేట్ బ్యాంక్.
స్టేట్ బ్యాంక్ అండి. స్టేట్ బ్యాంక్ గుత్తి స్టేట్ బ్యాంక్ నుంచి మనకి మేనేజర్ గారు అండి ఆయన.
మేనేజర్.
ఇదిగో చెక్ కూడా మనకి ఇచ్చారు. 8 గేదెలు తీసుకోవడం జరిగింది. ఇదిగో చెక్కు 7,60,000 అండి 8 గేదెలు.
7 లక్షలు.
ఇదిగో చెక్ అన్నీ ఇచ్చారు మనకి, ఆయన ఇచ్చారు. ఎవరన్నా గేదెలు కావాల్సి ఉంటే మన దగ్గరికి రండి. 365 రోజులు గేదెలు ఉంటాయి. ఒకటికి 2 సార్లు పాలు చెక్ చేసుకుని తీసుకుని వెళ్ళండి. ఏమన్నా ఇబ్బంది కలిగితే రీప్లేస్మెంట్ కంపల్సరీగా చేస్తాను. ఇదిగో అదిగోని రేపు రండి ఎల్లుండి రండి అన్నది ఉండదు. మీకు అక్కడ ఏమన్నా జరిగితే తీసుకొచ్చి ఇక్కడికి దింపేయండి. దింపేసి గేదె బదులు గేదెని మార్చుకోండి. డబ్బులు అయితే ఇవ్వడం జరగదు, ఇక్కడే కదండి అక్కడే జరగదు. 20 రోజులు చూసుకోండి, నెల చూసుకోండి. నెల కూడా పోయిన తర్వాత మేము అన్న పాలు కానీ ఇవ్వకపోయినా, మేము చెప్పిన ఫీడ్ మీరు పెట్టకపోయినా, ఏం జరిగినా అక్కడ మీరు గేదెని తీసుకొచ్చి దింపేయండి నాకు, నేను ఇక్కడ పాలు చూపిస్తాను. లేదు ఇక్కడ మీరు వద్దండి నాకు ఏదో గేదెని ఇవ్వండి ఇది వద్దన్నారు అనుకో, ఏదో గేదెని మార్చి మళ్ళీ మీకు రీప్లేస్మెంట్ ఇవ్వడం జరుగుతుందండి. మీ పేరండి?
నా పేరు రాఘవేంద్రరావు.
కొద్ది గట్టి మాట్లాడండి.
నా పేరు రాఘవేంద్రరావు. అదే నేను కూడా యూట్యూబ్లో ఈయన ఉన్నటువంటి జెన్యున్ ఆ క్వాలిటీస్ బట్టి ఇక్కడికి వచ్చి ఆర్కే గారి దగ్గర ఒక 8 గేదెలు కొనినాను. కొన్ని పాలు ఇచ్చేటివి, కొన్ని సూడైన గేదెలు అంటే ఒక 4, ఒక 10 రోజులు 25 రోజులు అట్లా ఈనేటివి ఉన్నాయి.
రేట్లు ఎట్లా పడ్డాయండి రేట్లు?
రేట్ అంటే మామూలుగా ఒక 95,000, 1,00,000 రూపాయలు, 1,10,000.
95,000.
అంటే ఇక్కడ క్వాలిటీ బట్టండి 1,40,000 కూడా ఉన్నాయి. మన బడ్జెట్ తగ్గ మనము తీసుకోవాల్సిన అవసరం వచ్చింది అట్లా.
ఈయన ఓపిక, ఆ ఓపిక అండి. అంతలోనే కొనమన్నాడు, అంతలోనే తీసి కొనడం జరిగిందండి.
అంతే.
అంటే ఒక 5,000 వేసుకున్నా 10,000 వేసుకున్నా వేసుకుని కొనుక్కున్నాడండి ఈయన. 95,000 రేంజ్లో కొనమన్నారు, ఒక 5,000 అటు ఇటులో మనం కొన్నామండి. అండి 8 గేదెలు తీసుకున్నారు ఈయన నా దగ్గర.
మొత్తం 8 గేదెలు.
నా పేరు ఆర్కే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం. మీకు ఎవరికైనా ఒకవేళ గేదెలు కావాల్సి ఉంటే డైరెక్ట్ లోన్ ద్వారా అయినా ఎలాగైనా కూడా మనం గేదెలు ఇవ్వడం జరుగుతుంది.
మధ్యవర్తులు లేకోకుండా,
డైరెక్ట్ రావచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
మధ్యవర్తులు లేకోకుండా రావచ్చు.
అవునండి, ఎవరన్నా రావచ్చు, చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మీ పేరు మరి ఇంకొకసారి చెప్పండి.
నా పేరు రాఘవేంద్రరావు అండి.
2 నిమిషాల తర్వాత చేస్తా.
అనంతపూర్ జిల్లా, గుత్తి మండలం, రజాపురం గ్రామం.
ఎలా రిసీవ్ చేసుకున్నామండి ఇక్కడ మేము?
చాలా బాగుంది రిసీవింగ్. వాళ్ళు భోజనాలు కూడా అక్కడ అరేంజ్ చేసి ఆవు గేదెల యొక్క దారులు అవన్నీ చూపించి మీకు నచ్చితే 10, 12 లేదా 14 ఇస్తాయని చెప్తారు. దాన్ని బట్టి మనం ఒక రోజు ఉండి ఇక్కడ పిండుకొని చూసుకొని తీసుకెళ్ళచ్చు. దాంట్లో బలవంతం ఏం లేదు. వాళ్ళు కంపల్సరీ కొనాలని కూడా ఏం బలవంతం చేయరు. మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేదంటే లేదని చెప్తున్నారు. కాబట్టి నా ఫీడ్బ్యాక్ బాగుంది కాబట్టి ఈయన దగ్గరకు వచ్చి తీసుకోవడం వల్ల మనకి గ్యారంటీ ఉంటుంది. కొద్దిగా ఆయన మనకి జెన్యున్గా అన్ని విషయాలు చెప్తున్నారు కాబట్టి ఇక్కడ కొనడం నాకు బాగా నచ్చిందండి ఇది విషయం.
ఓకే అండి, thank you అండి.